బంధాలు మన జీవితానికి మూలం, మనసుకు మూలధనం. ఈరోజు నేను మీ ముందుకు ఒక చాలా సాధారణమైన కాని చాలా లోతైన అంశం గురించి మాట్లాడటానికి వచ్చాను. బంధాలు. మనిషి ఈ ప్రపంచంలో ఒంటరిగా పుడతాడు, ఒంటరిగా వెళ్ళిపోతాడు అంటారు. కాని ఆ మధ్యలో ఉన్న ప్రయాణం, ఆ ప్రయాణం పూర్తిగా బంధాల మీదే ఆధారపడి ఉంటుంది. మనం నిజంగా బిజీనా, లేక మన విలువలు మారిపోయాయా? మనమందరం బిజీ, చాలా బిజీ. పని, వ్యాపారం, కెరియర్, డెడ్లైన్లు, మీటింగులు, టార్గెట్లు, ఈ పదాలు మన జీవితాన్ని నింపేశాయి. కాని ఒక చిన్న ప్రశ్న మనసులో వేసుకుందాం. ఈ పరుగులో మనతో పాటు పరిగెత్తాల్సిన వాళ్లను మనం వెనక్కి వదిలేశామా? మన విజయంలో ముందుకు పరిగెడుతున్నాం, కాని వెనక్కి చూసినప్పుడు మనవాళ్లు కనిపించకపోతే ఆ విజయం అర్థమేంటి? ఒకప్పుడు ఇంటి ముందు మావయ్య వచ్చినా ఆనందం, పిన్ని వచ్చినా సందడి. బాబాయి, అత్త, తాత, అమ్మమ్మ ఎవరు వచ్చినా ఇంటి గాలి మారిపోయేది. పండుగలంటే కేవలం సెలవులు కాదు, అవి కుటుంబాల కలయికలు. ఇంట్లో వంటల వాసన, పిల్లల అల్లరి, పెద్దల నవ్వులు. అవి కేవలం క్షణాలు కాదు, అవి జీవితం. పెళ్లికార్డు ఇవ్వడానికి స్వయంగా వెళ్లేవారు. మీరు తప్పకుండా రావాలి అని చేతులు జోడించి ఆహ్వానించేవారు. అది ఒక ఆహ్వానం కాదు, అది ఒక గౌరవం, అది ఒక అనుబంధం. ఇప్పుడు మనం టెక్నాలజీతో కలిసిపోయాం, కాని హృదయాలతో విడిపోయాం. ఇప్పుడు మనం ఒక డిజిటల్ ప్రపంచంలో ఉన్నాం. ఒక క్లిక్ చేస్తే వందల మందికి మెసేజ్ వెళుతుంది. ఒక ఇమోజీతో మన భావాలను ముగించేస్తున్నాం. Congrats, happy birthday, take care, ఇంతే. సంబంధాలు ఇంత తేలికవ్వకూడదు, బంధాలు ఇంత చిన్నవ్వకూడదు. సంబంధాలు స్టేటస్లలో కాదు, సమక్షంలో బలపడతాయి. మనం కోల్పోతున్నది ఏమిటి? మనకనిపిస్తుంది, సమయం లేదు, బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడదాం. కాని నిజంగా మనకు సమయం లేదా, లేక ప్రాధాన్యత లేదా? మనం సోషల్ మీడియాలో గంటల తరబడి స్క్రోల్ చేయగలుగుతున్నాం, కాని అమ్మకు 5 నిమిషాలు కాల్ చేయడానికి సమయం దొరకడం లేదా? మనం స్నేహితులతో ఔటింగ్స్ ప్లాన్ చేయగలుగుతున్నాం, కాని కుటుంబంతో కలిసి భోజనం చేయడానికి ఒక రోజు కేటాయించలేకపోతున్నామా? ఇది సమయ సమస్య కాదు, ఇది విలువల సమస్య. సమయం లేనివాళ్లం కాదు మనం, సంబంధాలకు సమయం కేటాయించని వాళ్లం. బంధాల అసలు విలువ. మనకు ప్రపంచం ఎంత పెద్దదైనా మనకొక ఇల్లవసరం. ఆ ఇల్లంటే కేవలం గోడలు కాదు, ఆ ఇల్లంటే మన వాళ్ళు. మన విజయాన్ని చూసి గర్వపడేది ఆఫీస్ కాదు, మన తల్లిదండ్రులు. మన ఓటమిలో మనతో నిలబడేది ఫాలోవర్స్ కాదు, మన కుటుంబం. డబ్బు మనకు సౌకర్యమిస్తుంది, కాని కుటుంబం మనకు శాంతి ఇస్తుంది. సంపాదించిన ఆస్తి కాదు, సంపాదించిన మనుషులే మన అసలు సంపద.
మరచిపోతున్న ఒక చేదు నిజం. ఇప్పుడు చాలా కుటుంబాల్లో ఒక విచిత్ర పరిస్థితి ఉంది. ఒకే ఫంక్షన్లో కలుస్తారు, కాని ఒకరికొకరు తెలియదు. ఫోటోలు తీసుకుంటారు, కాని కథలు పంచుకోరు. రక్త సంబంధాలున్నా మనస్సంబంధాలు లేవు. మన పిల్లలు మనల్ని చూస్తున్నారు. మన పెద్దలను మనం ఎలా గౌరవిస్తామో అదే వాళ్లు నేర్చుకుంటారు. మనమే బంధాలను పట్టించుకోకపోతే రేపు వాళ్లూ పట్టించుకోరు. ఒకప్పుడు ప్రతి సంబంధానికి ఒక పేరుండేది. ఇతను నీ మావయ్య, ఇది నీ పిన్ని, ఇది నీ అత్తమ్మ. ప్రతి పేరుకీ ఒక కథ ఉండేది. ప్రతి కథకీ ఒక అనుబంధం ఉండేది. ఇప్పుడు చాలా పిల్లలు అడుగుతున్నారు, అమ్మా, ఇతనెవరు? సమాధానం, మన రిలేటివ్. అంతే. సంబంధం పేరు పోయింది, బంధం లోతు తగ్గిపోయింది. వాళ్లు ప్రపంచ మ్యాప్ తెలుసుకుంటున్నారు, కాని తమ వంశవృక్షం తెలియడం లేదు. అమ్మా నాన్నల హృదయంలో దాచుకున్న చిన్న కోరిక. మన తల్లిదండ్రులు వృద్ధులవుతున్నారు. వాళ్లు అడిగేది డబ్బు కాదు, పెద్ద బహుమతులు కాదు. వాళ్లు కోరేది మన సమయం, మన మాట, మన సమక్షం. ఒకసారి వెళ్ళి కూర్చుంటే వాళ్ల కళ్లల్లో వెలుగు కనిపిస్తుంది. ఒకసారి హత్తుకుంటే వాళ్ల మనసులో నిండుదనం వస్తుంది. పెద్దలకి బహుమతులు కాదు, మన సాన్నిధ్యం కావాలి. మనమేమో అనుకుంటున్నాం, ఇంకా టైముంది, తరువాత కలుద్దాం. కాని జీవితం ఎప్పుడూ మన ప్లాన్లా ఉండదు. ఒకరోజు ఫోన్ చెయ్యాలని అనుకుంటాం, ఆ నంబర్ ఇక లిఫ్ట్ చెయ్యకపోవచ్చు. ఒకరోజు వెళ్లాలని అనుకుంటాం, ఆ ఇంటి గుమ్మం ఇక తెరుచుకోకపోవచ్చు. అప్పుడు మన దగ్గర మిగిలేది ఒక బాధ, ఒక పశ్చాత్తాపం, ఒక నిశ్శబ్దం. బంధాలు ఒక గొలుసులాంటివి. ఒక లింక్ బలహీనమైతే మొత్తం గొలుసు తెగిపోతుంది. ఈరోజు మనం పెద్దలను నిర్లక్ష్యం చేస్తే రేపు మన పిల్లలు మనల్ని అలాగే చూస్తారు. ఈరోజు మనం పెద్దలను ఎలా చూసుకుంటామో రేపు మన పిల్లలు మనల్ని అలా చూసుకుంటారు. కార్యాచరణ మాటలతో కాదు, పనులతో. బంధాలు మాటలతో మాత్రమే కాదు, కార్యకలాపాలతో బలపడతాయి. వారానికొకసారి కుటుంబంతో కలిసి భోజనం చెయ్యండి. నెలకొకసారి అందరూ కలిసి బయటకు వెళ్ళండి. పండుగలప్పుడు తప్పకుండా చేరండి. పెద్దల కథలు వినండి. పిల్లలకు కుటుంబ చరిత్ర చెప్పండి. చిన్న చిన్న కలయికలు పెద్ద పెద్ద బంధాలను కాపాడుతాయి. చివరి ఆలోచన. చివరికి మనం సంపాదించిన డబ్బు మనతో రాదు, మన హోదా మనతో రాదు, మన స్టేటస్ మనతో రాదు. మన అంతిమయాత్రలో మన వెంట నడిచేది ఎవరు? మన కుటుంబం. ఫోన్ సిగ్నల్ లేకపోతే మనం టెన్షన్ పడతాం, కాని కుటుంబంతో సిగ్నల్ కోల్పోతే ఎందుకు టెన్షన్ పడము? బిజీ జీవితంలో కాదు, బంధాలతో నిండిన జీవితంలో బ్రతకాలి. ముగింపు.
ఈ రోజు నుంచే ఒక చిన్న నిర్ణయం తీసుకుందాం. ఒక ఫోన్ చెయ్యండి, ఒకసారి కలవండి, ఒకసారి నువ్వు నాకు ముఖ్యమైనవాడివి అని చెప్పండి. ఎందుకంటే చివరికి మన వెంట నడిచేది మన నీడ కాదు, మన కుటుంబం. మన జీవితంలో మిగిలేది ఆస్తి కాదు, జ్ఞాపకాలు. మన వాళ్లను మర్చిపోవద్దు, మన బంధాలను వదిలిపెట్టవద్దు, మన కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. బంధాలు ఉంటేనే జీవితం అందంగా ఉంటుంది. బంధాలు ఉంటేనే మనం సంపూర్ణం. ధన్యవాదాలు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.